మొన్న జరిగినటువంటి అన్నదాత సుఖీభవ రైతులకు ఎంతవరకు మేలు చేస్తుందని చెప్పి మీరు భావిస్తున్నారు?
అది దాని ఉద్దేశం రైతులకు పెట్టుబడి సాయం అందించాలని అది పూర్తిగా వినియోగం చేసుకుంటున్నారు. కరెక్ట్ టయానికి వస్తున్నాయి. ఒక అయితే అనుకున్న దానికంటే ఒక పది రోజులు అటు ఇటుగా వాళ్ళ మాట కరెక్ట్గా నిలబెట్టుకుంటున్నారండి.
సూపర్ సిక్స్ హామీలో భాగంగా రైతులకి మేము వెన్నుగా నిలుస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న మాట, దీన్ని మీరు ఎలా చూస్తారు?
అది ఒకటొకటి వన్ బై వన్ అమలు చేసుకుంటానే వస్తున్నారుగా. గ్యాస్ ఇచ్చారు, ఇంటి దగ్గరికే రేషన్ ఇస్తున్నారు, పెన్షన్ ఇస్తున్నారు ఒకటో తారీఖు అనుకున్న ప్రకారం అన్నదాత సుఖీభవ. ఇంకెంతకంటే చేయగలిగిన మగవాడు ఎవడున్నాడు నాకు తెలిసి. అది
రాష్ట్రం సంక్షేమంలో కూరుకుపోయింది గత ప్రభుత్వంలో.
అవును
అయినా సరే ఇచ్చిన హామీలు, నేను పేదలకు ఏదైతే ఇచ్చానో, రైతులకు ఏదైతే ఇచ్చానో అది హామీ అమలు అమలు చేసి తీరతా అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారిని చెబుతున్నమాట, దీన్ని మీరు ఎలా చూస్తారు?
అవును అవునండి. ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కానీ దాన్ని ఎవరికి తెలియనీయకుండా ఆయన ఏం చేస్తున్నాడో ఎట్లా చేస్తున్నాడో అనుకున్న ప్రకారం సంక్షేమ పథకాలకి ఏ రోజు కూడా ఇంత మట్టికి ఆదివారం వస్తే శనివారమే పెన్షన్ ఇంటి దగ్గరికి తెచ్చిస్తున్నారు. మరి రేషన్ కానీ అన్నీ ఏదైనా కానీ ఆయన అనుకున్న ప్రకారం ఆయన ఏడన్నా తిప్పలు పడినాయి ఏదన్నా దాని అనుకున్న ప్రకారం అన్నీ కరెక్ట్గా అమలు చేస్తున్నారు.
గత ప్రభుత్వం మొక్కుబడిగా రెండు మూడు సంక్షేమ పథకాలు ఇచ్చి మేము పేద ప్రజలకి ఏదో చేసామని చెప్పి చెబుతుంది. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అటు రాష్ట్రం లేని అమరావతిలో అభివృద్ధి చేసుకుంటూ ఇటు రైతులకు కూడా సంక్షేమం అందిస్తుంది.
అవును.
దీన్ని మీరు ఎలా చూస్తారు?
రెండు రెండు కళ్ళులాగా అటు సంక్ష అభివృద్ధి చేసుకుంటా ఇటు ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తా అన్నీ నీట్గా చేసిపోతారు, రెండు బ్యాలెన్స్గా.
అది చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం అంటారా?
అంతే, ఇంకెవడవల్ల కాదు అది, అది ఆయనకే సాధ్యం. ఇప్పుడు జగన్ చేసింది సంక్షేమం కాదండి, అరాచకం అది.
ఓకే,
ఆ ఏదో మొక్కుబడిగా బటన్ నొక్కానని అది ఇదని దాని వెనక చాలా ఇబ్బందులు పెట్టాడు. అవన్నీ అది అది సంక్షేమం అంటే అది కాదు, అభివృద్ధి, సంక్షేమం, లా అండ్ ఆర్డరు అన్నీ బ్యాలెన్స్గా చేసుకొచ్చేవాడే గొప్పవాడు.
కూటమి ప్రభుత్వం రైతులకు అన్ని విధాలు ఆదుకుంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అన్నీ ఇరిగేషన్, అన్నీ కాలువలకి, డ్రైన్లకి అన్నీ మరమ్మతులు చేయటం. అంతకుముందు అవన్నీ ఆకు బేరుకుపోయి మరమ్మతులు లేక నీళ్లు రాక పోయినసారి మన ఫ్లడ్కి కూడా అంతా ఎదురొచ్చినాయి కదా వాటరు.
అవును,
ఈ సంవత్సరం అన్ని వర్షాలు, అన్ని కాలువలు, వర్షాలు తక్కువగా వచ్చిన పడ్డా కానీ కాలువల ద్వారా బాగా ఇరిగేషన్ బాగుందండి. టయానికి మందులు వేయటం, కలుపు మందులు వేసి అవన్నీ బాగానే చేసి. చంద్రబాబు గారి పాలసీ అదేనండి. ఏ ఉద్యోగి అయినా తప్పు చేస్తే ఆయన ఒప్పుకోడు, ఆఖరికి ఆయన కొడుకైనా సరే ఆయన పాలసీ అది. ఎవరిని క్షమించడు. ఇప్పుడు నీకు ఇన్ టైంలో నార్లు పోసేటానికి ఇత్తనాలు, ఎరువులు వేసేటానికి ఎరువులు, సకాలంలో వాన లేదా కాలువ ప్రత్యామ్నాయం అన్నీ వస్తే రైతుకి గవర్నమెంట్ ఎవరు ఏం చేసినా రైతు ఒకరిని గురించి విమర్శించడండి. ఆయనకి అనుకున్న ప్లస్ ఏంటంటే గిట్టుబాటు ధర, ఆయన పండించిన ప్రతి పంటకి గిట్టుబాటు ధర వస్తే, ఆయన అనుకున్న ఏదో ముప్పయో నలభయో ఆ దిగుబడి కరెక్ట్గా వస్తే, ఏది చీడపీడలు లేకుండా అసలు రైతు ఎవరిని ఏమి నిందించడు ఎప్పుడు కూడా.
మనం చూసుకుంటే తల్లికి వందనం కూడా స్కూళ్ళు తెరిచే టైంలో ఇచ్చారు సూపర్ సిక్స్లో హామీ పథకం. ఇప్పుడు కూడా రైతులు పంట వేసే టయానికి పెట్టుబడి సాయం.
పెట్టుబడి సాయం పెట్టుబడి సాయం కరెక్ట్ టయానికి కరెక్ట్గా అందిని. అది పిల్లలకి మొన్న ఎంత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు, అదే ప్రకారం అందరికి ఇచ్చేశాడు. ఎక్కడ ఒక రూపాయి ఇది లేకుండా, ఒకళ్ళు కూడా క్వశ్చన్ చేయలేని నాకు రాలేదు ఈ గవర్నమెంట్లో అనేది లేకుండా అందరినీ తృప్తి చేసుకో. ఇంకేదన్నా ఏదన్నా ఇది ఉంటే అవి కూడా సరి చేసుకొని నేను మళ్ళీ ఇస్తానని చెప్పాడు. అది
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇది అసాధ్యమైన పథకము, అన్నదాత సుఖీభవ చాలా మంది ఉంటారు రైతులంటే, మరి చిన్న డబ్బుతో కూడుకున్న వ్యవహారం, ఇది అసాధ్యం చేయలేరని చెప్పి అప్పుడు చెప్పిన ఎలక్షన్ ముందు చెప్పిన మాట ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తున్నారు.
అవును
దీన్ని ఎలా చూస్తారు?
అవును చేయలేనోడు చెప్పే మాటలు అయ్యానండి. నువ్వు పక్కనోడు కూడా చేయలేడని చెబుతాడు, ఎందుకంటే ఆయన వల్ల కాదు. నేను చేయనప్పుడు ఇంకా ఆయనకెట్ట సాధ్యం? అందరూ గొప్పవాళ్ళు, తెలివి లేని వాళ్ళు అనుకోవచ్చు, పక్కనోళ్ళు మేధావులు ఉంటారు. ఆయనకి చేత కాదు, మరి ఈయన్ని కూడా చేతగానాడని అనుకోవడం తప్పు కదా. ఆయన సంపద సృష్టిస్తున్నాడు, ఏం తెస్తున్నాడో, ఎక్కడ తెస్తున్నాడో, ఎలా తెస్తున్నాడో అనుకున్న టయానికి అనుకున్న ప్రకారం అన్నీ అమలు చేస్తున్నాడు
అసలు అన్నదాత సుఖీభవ పథకం అనేది అటర్ ఫెయిల్ అయిందని చెప్పేసి వైసీపీ నాయకులు చేస్తున్నట్టు వ్యాఖ్యలు, దీన్ని మీరు ఎలా చూస్తారు?
అంటారండి. నేను వెంటనే చేయలేనోడు అంతే అంటాడు, నేనే మొనగాడిని అంటాడు. నీకంటే మొనగాళ్ళు తొమ్మిది మంది ఉంటారు, నేనే గొప్పవాడిని అనుకుంటే అట్ట. గొప్పవాడు అనుకున్న వాళ్ళు అందరూ తెరమరుగైపోయారు చరిత్రలో. ఇంకా తెలుసుకొని అయితే ప్రజలు ఆయనకి మద్దతు ఇస్తారు, ఇంకా లేకపోతే ఇంకా ఆ పదకొండు కూడా లేకుండా పోతాడు. కాదే ఒక గంట లేటుగా పడితేనే ఇంకా నాకు పడలేదని టెన్షన్ పడ్డారు. మోడీ పడ్డే బాబు నాయుడు పడలేదు, బాబు నాయుడు పడ్డే మోడీ పడలేదని కొద్దిసేపు ఒక ఇరవై నాలుగు గంటలు ఇదయ్యారు. అందరూ అయిపోయింది రాత్రితో, అందరూ హ్యాపీగా ఉండారు.
చాలా బాగుంది. నమ్మకం ఉంటేనే కండి ఆయనకి అన్ని సీట్లు వచ్చింది. ఈసారి జీరో చేస్తాడు, ప్రతిపక్షం లేకుండా చేస్తాడు. నీచాతి నీచంగా ఉంటుందండి. ఇంకా వాళ్ళని బజార్లోకి వస్తే ఉమ్మేస్తారు ఇక అది. నిన్న నెల్లూరు వెళ్ళి ఆయన్ని బలకరిస్తానికి వెళ్ళి ఏమన్నా ఉందా? అది ఉపయోగమైంది కాదు కదా. నువ్వు మంచికి కృషి చేయండి. ఇంకా కూడా ఇంకా తప్పు మీద తప్పు వంద తప్పులు చేసుకుంటూ వెళ్తున్నాడు. జన అన్నీ తెలుసండి, ఇంత చిన్న పిల్లోడి కాడి నుంచి అన్నీ తెలుస్తుంది. ఇవాళ ఎవరు క్షమించరు అసలు. అందులో ఆయన తల్లి చెల్లే ఆయన్ని చేదరించుకుంటున్నారు, ఇంకా ఎవరో ఎందుకండి?
అంటే నిజమైన పెట్టుబడిదారులు గత ప్రభుత్వంలో రాలేదని చెప్పి మీరు చెబుతున్నారా మీరు?
ఆయన అసలు ప్రయత్నమే చేయలేదుగా. కాకపోతే వీళ్ళందరూ అంటారని అక్కడ ఒక సమ్మిట్ అని పెట్టి విశాఖపట్నంలో పెట్టుబడిదారులు వస్తున్నారని ఇట్లాంటి ప్లాట్ఫారం వాళ్ళకి కోట్లేసి తీసుకొచ్చి ఈయన పారిశ్రామికవేత్తలని పరిచయం చేసి ఇది చేశాడు. అప్పుడే వాళ్ళు అన్నం తినే దగ్గర ప్లేట్లు లాక్కొని నిజమైన పారిశ్రామికవేత్త ఎగబడతాడా? ఆయన ఆ ప్రయత్నం ఎప్పుడు చేయలేదండి. ఎక్కడ అసైన్డ్ భూములు ఉన్నాయి, ఎక్కడ ఎక్సెస్ ల్యాండ్ ఉంది, ఏది దోసుకోవాలి, ఏది చేయాలి, అంతేగాని అభివృద్ధి అనేది ఆయన అసలు ఎప్పుడూ చూడలే.
ఆగస్టు పదిహేను కూడా ఇంకో హామీ ఇచ్చిన హామీల్లో ఫ్రీ బస్ ఒకటి మహిళలకి, దీన్ని ఎలా చూస్తారు?
మహిళలకి చాలా సంతోషం అండి. ఇప్పటికే ఆడవాళ్ళు బాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాకపోతే దాని మీద అది పరిధి ఏందనేది క్లారిటీ రాలేదండి. జిల్లా వారీగా, ఏపీ మొత్తమా, ఇవాళ ఉద్యోగస్తులు కూడా మనకి ఒకటో తారీఖు జీతం వచ్చింది, సరదాగా వెళ్ళిపోతున్నాడు. ఇదివరకు ఏముంది, ముప్పై రోజులు చేస్తే వాడు మూడు నెలలకి ఇస్తాడో ఆరు నెలలకి ఇస్తాడో జగన్ వై జగను.
గత ప్రభుత్వంలో చూసుకుంటే రైతులకి వరదలు వచ్చినాయని చెప్తే అక్కడ ఒక సెట్టింగ్ వేసి అక్కడ నుంచొని రైతులను అలా పలా పరామర్శించి వెళ్ళిపోయారు.
అవునవును
ఇవాళ చూస్తే చంద్రబాబు గారు పచ్చడి పొలాల మధ్య రైతుల మధ్య వచ్చారు.
అవును, నిన్న చాలా సంతోషం అండి.
దీన్ని ఎలా చూస్తారు?
అది ఆ ఎక్కడో ఏసీ రూముల్లో ఫైవ్ స్టార్ హోటల్లో పెట్టకుండా రైతు దగ్గరికే వచ్చి పొలంలో ఆయన కూడా మూడు గంటలు ఎండలో నుంచొని ఉన్నాడు. ఆయనకు అవసరమా? ఆయన భార్య పిల్లలు బతకరా? కాదు, ఏదో చెయ్యాలి, ఆయనలో మనిషిలో ఉత్సాహం ఉంది, చేయాలనే పట్టుదల ఉంది, చేద్దాం, చేస్తున్నాడు. ఆయన చేసే అన్నీ సక్సెస్ అవుతాయి, అవ్వాలని మనం అందరం కోరుకుందాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.